ఇక్కడ పోయేవాడు తెలుగు చదువుతాడు, మనం బెంగాలీ వాడు ఒడియా చదువుతాడు.
మొన్నటితోరు చూడలోరు బుడియోరు మంతారు కదా.
సాధారణంగా సంత అంటేనే దొరకని వస్తువు ఉండదు. అటువంటి సంత గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్న ఈ వీడియో భద్రాచలానికి సుమారు 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏడుగురాళ్లపల్లి సంతలో మనం చూస్తున్నాం. ఈ ఏడుగురాళ్లపల్లి సంతలో దొరకని వస్తువులు అంటూ ఉండవు. గిరిజన ప్రాంతాల్లో సాధారణంగా చెరువులు, కాలువలు, నదులు ఇలా ఉంటాయి కదా. ఇలా నీరు ఉన్న ప్రతి చోట కూడా చేపలు ఉంటాయి. వాటిని పట్టుకునేందుకు గిరిజనులు వలలు కొనుగోలు చేస్తుంటారు. ఆ గిరిజనులు కొనుగోలు చేస్తారని పక్కనే ఉన్న ఒరిస్సా నుండి చేపలు పట్టే వలలను సంతలోకి తెచ్చి అమ్ముతుంటారు. అలా ఈ ఏడుగురాలపల్లికి ఈ సంతకి ఒక వ్యాపారి వలలు తెచ్చి అమ్ముతున్నాడు. ఆ అమ్మటం గురించి ఆయన మాటలను మనం తెలుసుకుందాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఒడిశా నుంచి వ్యాపారం, ఒడిశా నుంచి.
ఒరిస్సా నుంచా? ఇక్కడికి ఎంత దూరం?
ఒడిశా అంటే ఇక్కడ 100 కిలోమీటర్ దాటుద్ది.
ఇప్పుడు అక్కడ కుంటకు కూడా వెళ్తుంటారా?
కుంటగడ వెళ్తాం, చింతూరు, కుంట, చింతూరు, ఎర్రపల్లి తిరుగుతాం.
చింతూరు, ఇది అంటే అన్ని సంతలకే తిరుగుతూనే ఉంటారు.
వ్యాపారం గురించి తిరుగుతాం అంతే.
అదే అండి, ఓకే అండి. ఇప్పుడు ఈ వల ఎంత ఇది?
దీనిలో క్వాలిటీ వస్తుంది, చిన్న పెద్ద క్వాలిటీ.
ఓకే.
చిన్నదైతే 1500, పెద్దదైతే 18, 2000, 2500.
ఎవరు కొంటారు ఇవి?
ఇది ఇక్కడ లోకల్ వాడుకుంటాడు చేపల గురించి.
లోకల్ అంటే చేపలు పట్టే వాళ్ళు ఇక్కడ ఉంటారా?
చెప్పులు చిన్న చిన్న చెరుకు ఉంది, కాలువ ఉంది, గోదావరి ఉంది, అన్ని ఉంది కొంటాడు.
చెరువులు ఉన్నాయి ఎందంటే కొంటారు, బాగానే సేల్ అవుతాయి.
అవును, కొద్ది కొద్ది పర్లేదు.
నీకు పెళ్ళయిందా?
అయింది
అంటే చాలా కుర్రోళ్ళ కనిపిస్తున్నావు కదా. ఎంతమంది పిల్లలు?
ఒకటి.
వారానికి వచ్చేసేపటికి సంతరానికి తిరుగుతుంటారు కదా, ఎంత సంపాదిస్తారు
వారంకే సంవత్సరంకే?
వారానికి?
వారంకి ఎంత 5-6,
5 వారంటే 5-6 వేలేనా?
5-6 వేలు
5-6 వేలు అంటే మరి ఇదే ఎక్కువ రేటు కదా.
మిగులుతుంది అంతే, 5-6 వేలు.
మీరు ఎక్కడ వేస్తారు వీటిని?
ఇది మల్కాంగిరి తెస్తాం, భద్రాచలం, సుక్మా, కలకత్తా నుంచి తెస్తాం.
ఇప్పుడు ఒక్కొక్క వాళ్ళకి ఎంత మీకు మార్జిన్ ఎంత?
తోలా 500, 300, 400 క్వాలిటీ బట్టి. 1000 రూపాయలు కూడా మిగులుతుంది, అయితే క్వాలిటీ బట్టి.
అదే,
చేతుల వల్ల ఉంటుంది 4000, 5000 అలా ఉంటుంది.
ఎందుకంటే మాకంటే ఎక్కువ మీకే తెలుసు. బయట తిరుగుతున్నారు, రకరకాల మెంటాలిటీని చూస్తుంటారు ప్రజల్ని. ఒక రూపాయి వచ్చే కాడ ఒక రూపాయి వస్తుంది, పోయే కాడ పోతుంటది. అట్లాగే ఇక్కడ గిరిజనులు కొంటారా, ఇంకా బయట ఇంకెవరన్నా పెస్తలు కొంటారా?
ఎక్కువ ఎగ్గిదలుతుంటాడు.
గిరిజనులే కొంటారు.
వాళ్ళకి చెరుకు ఉంది కదా, పెద్ద పెద్ద చేపలు ఉంటుంది, చేపలు పట్టుకోవాలి కదా ఎలా అయినా. మళ్ళీ సంవత్సరంకి ఎలా అయినా వాళ్ళ పోద్ది, ఎలా ఉండదు.
మరి ఆ కుటుంబ పోషణకి మరి సరిపోతున్నాయి అవి?
సరిపోతుంది.
వారానికి ఎంత సంపాదిస్తారు? ఈ
మొత్తం 5-6 వేలు మిగులుతుంది వారానికి.
వారానికి ఓకే, అన్ని సంతలు ఇంకా రోజు ఇదే వ్యాపారం మీకు?
వారం మిగులుతుంది. రోజుకి అదే.
పిల్లలు మరి చదివిస్తున్నారా? ఎంతమంది పిల్లలు?
చిన్న చిన్న ఉంది ఒకటే, బడికి వెళ్తుంది ఇప్పుడు, అంగన్వాడి వెళ్తుంది.
బాబేనా? ఇప్పుడు అంగన్వాడికి వెళ్తున్నాడు.
మూడు వెళ్తుంది.
బాబునైనా కొంచెం చదివించు, ఎందుకంటే మళ్ళీ బిజినెస్ కాకుండా బాబుని చదివించు, తప్పనిసరిగా చదివించు.
అలాగే. అలాగే ఆలోచన చేసా.
మీ మీ వృత్తి ఏంటి?
చిన్న ఉంది కదా. అంటే
మీరు ఏం ఇది ఆ?
బెంగాలీ జాతి మాకు. బెంగాలీ జాతి.
బెంగాల్ జాతి అంటే ఇక్కడ ఏరియా మొత్తం గిరిజనులు ఉంటారు.
మనం మనం చింతూరు ఉంటాం.
ట్రైబ్స్.
చింతూరు నుంచి లోకల్ తిరుగుతాం. రూమ్ కిరాయి ఉంది.
మీరు ట్రైబ్సా? కాదు కదా?
కాదు.
మిమ్మల్ని ఏమంటారు?
అంటే
గిరిజనులు అంటారు ఇక్కడ, ట్రైబ్స్, కొండరెడ్లు.
మాది బెంగాలీ.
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 బెంగాలీ బెంగాలీ అయితే ఒడియా చదువుకున్నాం.
ఓకే, తెలుగు రాదు?
తెలుగు వస్తుంది.
తెలుగు వస్తుందా?
రావటానికి రాదు. మన ఒడియా చదువుకున్నాం కదా, జాతి ఎత్తుకే బెంగాలీ. ఇక్కడ కోయవాడు తెలుగు చదువుతాడు, మనం బెంగాలీ వాడు ఒడియా చదువుకున్నాం.
బెంగాలీలో చెప్పు కొద్దిగా దీని గురించి, వ్యాపారం గురించి కొద్దిగా చెప్పు.
ఏ? ఏం చదువు?
బెంగాలీలో.
బెంగాలీ భాషలో చెప్పు అంటున్నా.
మీకు అర్థం రాదు కదా.
మాకు అర్థం కదా, చూసి వాళ్ళకి అర్థం వస్తుంది కదా ఇప్పుడు ఇది.
మీకు చెప్తే చెప్తా కదా.
గౌరవ
చెప్పండి.
ఏ?
మాట్లాడు, బెంగాలీలో ఏమంటారు చెప్పు.
నాము అంటే పేరు, ఊరు, తర్వాత ఇట్లాగా వారం వారం ఫలానా కుంటకి, ఇలాగ చింతూరుకి, ఇక్కడికి ఏడురాళ్ళ పల్లికి అన్ని తిరుగుతుంటాము, మాకు ఇంత ఆదాయం వస్తుంది, అయినా మాకు ఇది సరిపోవట్లేదు.
ఒడిశాతే আমি আইছি বেচা কেনা করার জন্য। আমরা যে ফ্যামিলি, আমরা চিন্তুর রয়েছি। চিন্তুরের থেকে তিনটে বাজার সপ্তাহে গেলে তিনটে বাজার করি, ও বাকি দিন আদিবাসী গ্রামে টুকটাক ব্যাপার করি। আজকে এটরাপল্লী বাজার, এটরাপল্লী বাজারে 5-10 হাজার, 7 হাজার হয়। কোনটা বাজারেও যাই 10-15 হাজার, 7-8 হাজার। চিন্তুর বাজারেও যাই, এরকম ঘুরে বেড়াই। আমরা ফ্যামিলি বর্তমান তিনজন, চারজন আছে। বাবা আছে, মা বাড়ি থাকে, মাইয়া আছে আঙ্গনবাড়ি যাচ্ছে, বাবা আছে আলগা দোকানে যে আছে সেপারেট, আমি আলগা থাকি। বাকি এক জায়গা থেকে বাজার টাজার করে সবাই একসাথে থাকি, বাড়ি যাই, এরকমই চলি আর কি।
নাম কেমন?
আমার নাম মনোজ মন্ডল।
মনোজ মন্ডল।
বাবার নাম সচিন মন্ডল, মার নাম সুমতি মন্ডল।
ఎవరు సిటీ?
అంటే
సిటీ మరి ఊరు?
విలేజ్.
ভিলেজ আছে Odisha MB 59, Malkangiri district.
59.
MB 59.
Okay okay.
Malkangiri district.
చూశారు కదా, ఏడుగురాళ్లపల్లి సంతలో చేపలు పట్టే వలలు సైతం దొరుకుతాయనే విషయం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి మీ ప్రాంతాల్లో ఉండే సంతల గురించి, ఏ ఏ ప్రాంతాల్లో ఏ రకమైన సంతలు ఉంటాయి, ఆ సంతల్లో దొరికే వస్తువులు, ప్రత్యేకమైన వస్తువులు ఏమైనా దొరికితే మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము కూడా తప్పకుండా వస్తాము, వచ్చి ఆ సంతలో మేము సందర్శిస్తాం. Thank you, thank you for watching.